నమస్తే నమస్తే, మీకు నమస్తే. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్తే, అందరికీ నమస్తే. అస్సలం వాలేకుమ్, welcome వారోల్డ్. నా గుడ్ ఆఫ్టర్నూన్. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాయిబానా, ఏం సంగతి? ఈ మధ్య నీ AK-47 తీసుకురావటం అనుకుంటారా? నిజమే అన్న, మా AK-47 కూడా అలిగింది, ఏం నన్ను తీసుకుపోవటం లైవ్లో అని. నా AK-47 అంటే నా యూట్యూబ్ ఫ్యామిలీ. బట్ అంతేగా. బట్ వీడియో పదం లేట్ చేయకుండా స్క్రీన్ చూడవచ్చు. మనకు హైదరాబాద్ హయాత్ నగర్ నుండి MARUTI 800 AC. But పోతే 2002, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఎంఫ్ఎఫ్ఐ ఇంజన్. బట్ పోతే manual steering, manual window, music system ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, 50% టైర్స్ ఉన్నాయి. బట్ పోతే NEW BATTERY అంటున్నారు, రీసెంట్లీ వేయించినారు. ఓకేనా? 50% టైర్స్ ఉన్నాయి, ఆల్ టైర్స్ కూడా. బట్ పోతే పైన అల్యూమినియం క్యారియర్ ఉంది. ఇంజన్ గుడ్ కండిషన్, 61,000 రన్ అయింది. మళ్ళీ సింగిల్ ఓనర్ అంటున్నారు. మరి అన్న అయితే అన్న మెన్షన్ చేసింది మన కార్ అయితే ఇది. దీని ప్రైస్ 50 అన్నాడు. బట్ పోతే ఫైనల్గా 45 అన్నాడు. మనమైతే 42,500లో నెగోషియబుల్ పెడతామని చెప్పినాం. ఎందుకంటే ఫ్రంట్ గ్లాస్ కూడా కొంచెం బ్రేక్ అయింది. అది కూడా మీరు ఇక తర్వాత మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు, లేదంటే లెర్నర్ పర్పస్ డ్రైవింగ్ నేర్చుకోవడానికి నడుస్తుంది. లేదంటే మార్చుకోవాలంటే మాత్రం మీకు ఒక 20,000 అవుతుంది అన్న. ఓకేనా? కార్ అయితే హైదరాబాద్ హయాత్ నగర్లో ఉంది. 2002, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. పైన అల్యూమినియం క్యారియర్ ఉందన్న, దగ్గర దగ్గర 4-5 వేలు ఉంటుంది అదే. ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ హయాత్ నగర్, 42,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే మన ఛానల్ నెంబర్ 8247501777 నెంబర్ చేసి సీరియల్ నెంబర్ స్క్రీన్ షాట్ పెట్టండి. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు వన్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4-5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె వాళ్ళు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది. ఇంకా అడిగిన కూడా చెప్తా ఉంటా. రైట్, బై టాప్ లాక్ ఏమైనా అయితే good afternoon.
MARUTI 800 AC model 2002 petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ హయాత్ నగర్ నుండి పెట్టారన్న. 2002, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Manual steering, manual window, AC working, but అంటే గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. Company paint, non accident, but పోతే సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. 61,000 మాత్రమే రన్ అయింది. 50% టైర్స్ ఉన్నాయి, NEW BATTERY ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? 61,000 మాత్రమే రన్ అయింది అంటున్నారు. సింగిల్ ఓనర్ కార్ అని అయితే మనకు చెప్తున్నారన్న. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ హయాత్ నగర్లో ఉంది. 2002, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బ్యాక్ డిక్కీ స్పేస్, స్పీకర్లు చూడొచ్చు. 2002, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది.
ఇంజన్ ఎంఫ్ఎఫ్ఐ ఇంజన్ అన్న, గుడ్ ఇంజన్. బట్ పోతే NEW BATTERY ఉంది అంటున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంజన్ సైడ్ కూడా చూడొచ్చు, ఎంఫ్ఎఫ్ఐ ఇంజన్, అఫ్రాన్లు, లెగ్ పీసులు టోటల్ ఓకే అంటున్నారు. 2002, 2028 వరకు మీకు ఇంకా 3 ఇయర్స్, దగ్గర దగ్గర 3-4 ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? 61,000 మాత్రమే తిరిగింది. 50% టైర్స్ ఉన్నాయి, లెదర్ సీట్స్. యాక్చువల్లీ దీనికి ప్రైస్ 50,000 ఎక్స్పెక్ట్ చేసిరు, మనమైతే అంత పెట్టమని చెప్పినాం. బట్ పోతే పైన అల్యూమినియం క్యారియర్ ఉందన్న, దగ్గర దగ్గర 5-6 వేలు ఉంటుంది. ఓకేనా? కార్ టోటల్ ఓకే. బట్ పోతే ఫ్రంట్ గ్లాసు కొంచెం బ్రేక్ అయింది, లెఫ్ట్ సైడ్ కొంచెం బ్రేక్ అయిందన్న. అదొకటి మీరు మార్చుకోవాలంటే మార్చుకోవాలి. ఒక 2,500 అవుతుంది మీకు కొత్త గ్లాస్కి, లేదంటే సెకండ్ హ్యాండ్ గ్లాస్కి. ఓకేనా? MARUTI 800 AC MFI, 2002, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. చూడొచ్చు, ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ కొంచెం గ్లాస్ అయితే బ్రేక్ అయింది, ఇదొకటే. ఓకేనా? కావాలంటే మీరు మార్చుకోవాలంటే ఒక 2000 అవుతుంది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, యూఎస్బి, బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది. ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకుంటే కూలింగ్ అవుతుంది. బట్ పోతే దీని ప్రైస్ 55, 50 అన్నాడు. మనమైతే 42,500 పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలి అని చెప్పినాం. డన్. హయాత్ నగర్లో ఉంది కార్ అయితే. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసుకొని నచ్చితేనే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, వన్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు వన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో వస్తే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు 4-5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదిలే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day. Good afternoon, good afternoon, good afternoon. Right అన్న, గుడ్ ఆఫ్టర్నూన్.